హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణలో ఒక భారీ శుభవార్త అయితే వీరికి మాత్రం తీసుకొని వచ్చానండి. అది ఏంటి, దానికి సంబంధించిన వివరాలు అయితే నేను తప్పకుండా చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేయడం వల్ల మేమేం చెప్పామనేది కూడా మీకు అర్థం కాదు. తెలంగాణలో వీరికి భారీ శుభవార్త. వీరికి 6,000 రూపాయలు జమ ఈ తేదీనే అకౌంట్లో వేయబోతున్నారని నేను టైటిల్లో పెట్టాను కదండి. దానికి సంబంధించిన వివరాలు ఏంటంటే, నిన్న డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క గారైతే ఒక ప్రెస్ మీట్ని అరేంజ్ చేశారండి. ఆ ప్రెస్ మీట్లో ఒక అనౌన్స్మెంట్ చేశారు. అదేంటి అంటే, ఎవరైతే తెలంగాణలో భూమి లేని నిరుపేదలు ఉన్నారో వారికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని ఆ ఎలక్షన్ టైంలో చెప్పిన మాట ప్రకారం వారికి ఇప్పుడైతే ఫస్ట్ విడతగా 6,000 రూపాయలు అంటే 12,000 రూపాయలని రెండు విడతల్లో ఇస్తామని చెప్పారు. ప్రస్తుతానికి ఫస్ట్ విడతగా రేపు 28వ తారీఖు అంటే ఈ నెల డిసెంబర్ 28, 2024న అకౌంట్లో వేయబోతున్నామని చెప్పేసి అని నిన్న మల్లు బట్టి విక్రమార్క గారు అయితే అనౌన్స్మెంట్ చేశారు. డేట్తో సహా రివీల్ చేశారండి. వీళ్ళకైతే 6,000 రూపాయలు మొదటి విడతగా రిలీజ్ చేయబోతున్నారంట, అకౌంట్లో జమ చేయబోతున్నారు. అది ఎవరు అంటే పూర్తి స్థాయిలో అసలు భూమి అంటూ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, భూమి లేక నిరుపేదలు ఎవరైతే ఉంటారో తెలంగాణలో వారికి మాత్రమే ఫస్ట్ విడతగా 6,000 రూపాయలు అకౌంట్లో వేయబోతున్నారండి. వారిని ఎలా ఎంచుకున్నారు అని మీరు అని డౌట్ అయితే రావచ్చు. నేను చెప్పాను కదండి, మొన్న రీసెంట్గా ఈ సర్వే అయితే జరిగింది కదా, కులగణన సర్వేలో చాలామందికి భూమి లేదని తెలిసింది కదా. అంటే పూర్తి వివరాలు వాళ్ళు అందించారు కాబట్టి సర్వేలో ఆ వివరాల ప్రకారం భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వారికి రెండు విడతల్లో 6,000 6,000 చొప్పున మొత్తం 12,000 సంవత్సరానికి జమ చేయాలని చూస్తున్నారు. మొదటి విడతగా రేపు 28వ తారీఖు రిలీజ్ చేయబోతున్నారండి. ఇది ఎవరో చెప్పింది కాదండి, స్వయంగా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు నిన్న ప్రెస్ మీట్లో అనౌన్స్ చేశారు డేట్తో సహా. ఇక భూమి లేదు ఏమీ లేదు అనుకున్న వారికైతే ఒక మంచి గుడ్ న్యూసే అనుకోవచ్చు. ఇది ఫస్ట్ విడతగా రేపు 28వ తారీఖు 6,000 రూపాయలు అకౌంట్లో జమ చేస్తారంటండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.